Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి మార్నింగ్ అవ్వడంతో సుధాకర్కి కౌశికి కాఫీ తీసుకుని వస్తుంది. మళ్ళీ తిరిగి ఇంట్లో అటు ఇటు తిరుగుతున్న జగదాత్రిని చూసి నిషిక, వైజయంతి చాలా అంటే చాలా జలస్గా ఫీల్ అవుతారు. అదే టైంకి కమలాకర్ని చెక్ చేయడానికి వచ్చిన డాక్టర్ కమలాకర్ని చెక్ చేసి ఆయన కోమాలోకి వెళ్ళిపోయారు, ఎప్పుడు తిరిగి వస్తారో ఎవరికీ తెలీదు, బట్ ఆయనని మీరు స్ట్రెస్ లేకుండా ఎప్పటికప్పుడు మేము ఇస్తున్న మెడికేషన్ని వాడుతూ ఉండాలి, ఏదో ఒక రోజు కోమాలోండి బయటికి వస్తారు అని చెప్తారు. అదంతా విని జగదాత్రి కేదార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. త్వరలోనే మావయ్య గారు స్పృహలో ఉండి బయటికి వచ్చి ఖచ్చితంగా మనం ఆయన్ని చంపలేదనే నిజాన్ని బయట పెడతారు అని హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. ఇది ఇలా ఉండగా వైజయంతి శ్రీవల్లిని ఎలా అయినా బయటికి పంపేయాలి అని ఒక అతిపెద్ద ప్లాన్ని వేసుకుంటుంది. ప్లాన్లో భాగంగానే బాలరాజుకి కాల్ చేసి ఒక మ్యాటర్ని చెప్పి, ఇదిగో ఇది ప్లాను, వెంటనే నీ ఫేక్ అమ్మా నాన్నని తీసుకొని ఇంటికి రా, అర్థమైందా అని కాల్ కట్ చేసి ఎప్పుడెప్పుడు బాలరాజు వాళ్ళు వస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటుంది వైజయంతి. కరెక్ట్గా అప్పుడే శ్రీవల్లిని పెళ్లి చేసుకోబోయే fake Balaraju and family Kaushiki వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. వాళ్ళని చూసి వైజయంతి, అరే బాలరాజు ఏంది ఇలా వచ్చిండాడు, బాలరాజు ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతుంది కావాలనే వైజయంతి. ఇంక వెంటనే బాలరాజు, మేడం మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాం, అది ఏంటంటే, అమ్మ నాన్న మీరే చెప్పండి అని అంటారు. అదేం లేదు బావగారు, మా పంతులు గారికి జాతకాలు చూపిస్తే జాతకాలు బాగా మ్యాచ్ అయ్యాయని చెప్తున్నారు. అది మాత్రమే కాదు, ఇదిగో వీలైనంత త్వరగా పెళ్లి కూడా చేసేయాలనుకుంటున్నాం కాబట్టి ఎంగేజ్మెంట్కి ఈ వారం రోజుల్లో చాలా మంచి ముహూర్తాలు ఉన్నాయని కూడా చెప్పారు. కాబట్టి ఆ ముహూర్తం లోపున పెళ్లి జరిపిస్తే చాలా బాగుంటుంది కదా అని అంటారు. పాపం అదంతా వింటున్నా ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది శ్రీవల్లి. చూశారు కదూ, శ్రీవల్లి ఏమీ మాట్లాడట్లేదంటే తనకి చాలా ఇష్టం అనే లెక్క. మీరేమి కంగారు పడకండి, శ్రీవల్లికి అంతా ఇష్టమే అని చెప్తూ ఉంటుంది. పాపం శ్రీవల్లిని గమనించిన జగదాత్రి కేదార్ కిచెన్లో ఉన్న శ్రీవల్లి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి, శ్రీవల్లి అసలు నిజం చెప్పు, ఈ పెళ్ళి నీకు ఇష్టమేనా అని అడుగుతారు. ఇంక శ్రీవల్లికి ఏం ఆన్సర్ ఇవ్వాలో కూడా అర్థం కాదు. వదిన, ఒకటి మాత్రం నిజం, నేను ఈ పెళ్లి చేసుకునేదే అమ్మ కోసం. ఎందుకంటే అమ్మ నన్ను చాలా నమ్ముతుంది. అమ్మ పరువు పోకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ నలుగురిలో చిన్న పుచ్చుకోవడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను వదిన అని పాపం హార్ట్ఫుల్గా తన మనసులో ఉన్న మాట చెప్తుంది. ఇంకా జగదాత్రి అలా కేదార్ దగ్గరికి వస్తుంది. కేదార్ కేవలం వైజయంతి అత్తయ్య గారి కోసమే, తను ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడం కోసమే తన అమ్మ ఎవరి ముందు చిన్న పుచ్చుకోకూడదని ఇలా చేస్తుందంట. వీళ్ళని చూస్తే ఖచ్చితంగా ఫ్రాడ్ గాల్లా ఉన్నారు, ఫ్రాడ్ ఫ్యామిలీలా ఉన్నారు. వీళ్ళ గురించి ఎలా అయినా సాక్ష్యాలతో సహా మనం కౌశికి వదిన ముందు బయట పెట్టాలి, బయట పెడితేనే బుద్ధొస్తుంది అని అంటుంది. ఖచ్చితంగా దాత్రి, మనం జేడీ కేడీలుగా మారి ఇతని ఫోటో తీసుకొని ఒక్కసారి అన్ని పోలీస్ స్టేషన్స్కి పంపించినా, లేకపోతే రమ్యని చిన్న ఇన్ఫర్మేషన్ అడిగినా ఖచ్చితంగా రమ్య అన్ని విషయాలు మనకి చెప్పేస్తుంది కదా అని అంటారు. అది నిజమే, చూద్దాం అని ఇంకా అలా బయలుదేరుతారు జగదాత్రి అండ్ కేదార్. కరెక్టే కేదార్, ఖచ్చితంగా చేద్దాం అని అలా ఇంకా జగదాత్రి కేదార్ ఇద్దరు అయితే బాలరాజు ఫోటోని తీసుకొని రమ్యకి పంపిస్తారు. రమ్య వెంటనే వీడు ఎవడు, ఎక్కడుంటాడు, ఏం చేస్తూ ఉంటాడు, ఈ ఇన్ఫర్మేషన్స్ అన్నీ నాకు కావాలి, ఖచ్చితంగా కావాలి అని చెప్పడంతో ఇంకా అలా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి ఓకే మేడం, వీడి గురించి మీకు మేము పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పి ఇంకా అలా మొత్తం అతని గురించి వెతకడం స్టార్ట్ చేస్తారు జగదాత్రి కేదార్ అండ్ టీమ్. ఇది ఇలా ఉండగా టూ డేస్ పాస్ అవుతాయి. వైజయంతి ఎంతో హ్యాపీగా రేపే ఆ శ్రీవల్లికి ఎంగేజ్మెంట్ జరుగుతుంది, దాని తర్వాత ఖచ్చితంగా అది బయటికి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయిన తర్వాత నాకు ఎంతో ఎంతో హ్యాపీగా ఉంటుంది, అదే కదా నాకు కావాల్సింది అని చెప్పి ఇంకా అలా ఎంతో హ్యాపీగా ఉంటే శ్రీవల్లి మాత్రం పాపం అలా బాధగా చూస్తూ ఉంటుంది. ఈ ఇంటికి నేను వచ్చి కొన్ని రోజులే అయినా ఈ ఇల్లు నాకు ఎంతో అనుబంధాన్ని ఇచ్చింది. నిజంగా ఈ ఇంటిలో ఉన్న ప్రతిరోజు నేను సంతోషంగానే ఉన్నాను. అమ్మ నన్ను ఎందుకు దూరం పెడుతుందో తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం, ఈ ఇంట్లో ఉన్న బంధాన్ని నేను ఎప్పటికీ వదులుకోను. ఈ ఇల్లు నాకు ఇద్దరు అన్నయ్యలనిచ్చింది, నిజంగా ఎంతో హ్యాపీగా ఉండే ఇల్లు అని చెప్పి పాపం ఇల్లంతా చూస్తూ అలా ఇంకా జగదాత్రి కేదార్ రూమ్కి వెళ్తుందనమాట శ్రీవల్లి. అయ్యో ఏంటి వదిన వాళ్ళు పాపం స్కూల్కి వెళ్ళినట్టున్నారు, వాళ్ళ రూమ్స్ అన్నీ ఇలా ఉన్నాయి ఏంటని చెప్పి చూస్తూ రూమ్ సర్దుతూ ఉంటే అప్పుడే డ్రాలో సుహాసిని ఫోటో కనబడుతుంది శ్రీవల్లికి. ఇంకా వెంటనే అలా సుహాసిని ఫోటో తీసుకొని చూస్తూ ఉంటుంది. చూసి ఈ ఫోటో ఈ ఫోటో అని చూస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా వైజయంతి ఎక్కడికి వస్తుంది. ఏంది శ్రీవల్లి ఏం చేస్తున్నావు ఇక్కడ అనేసరికి ఇంకా అలా ఫోటోని దాచిపెట్టేసుకుంటుంది శ్రీవల్లి. అబ్బే ఏం లేదు అని అలా దాచిపెట్టుకుంటుంది. లేదు నువ్వేదో చేస్తున్నావు ఏంటి అని అడిగేసరికి ఏం లేదు అమ్మా, జస్ట్ రూమ్ సర్దుతున్నాను అంతే, అంతకుమించి నేనేం చేయటం లేదు అని పాపం కవర్ చేసేసుకుంటుంది. సో వెంటనే అలా కవర్ చేసుకున్న తర్వాత ఎలా అయినా అన్నయ్య వదిన వచ్చిన తర్వాత నేను వీటి గురించి ఖచ్చితంగా అడగాలి అని గట్టిగా ఫిక్స్ అవుతుంది. ఫిక్స్ అయ్యి అడుగుతుంది జగదాత్రి కేదార్ని శ్రీవల్లి, వదినా ఒక్క నిమిషం, ఈ ఫోటోలో ఉన్నది అని అనేసరికి ఈ ఫోటోలో ఉన్నది మా కేదార్ వాళ్ళ అమ్మగారు సుహాసిని గారు అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రీవల్లి షాక్లో ఉండిపోతుంది. ఏంటి మీరు మాట్లాడేది నిజమా? ఈవిడ కేదార్ అనే వాళ్ళ అమ్మ అని చూస్తూ ఉంటుంది. ఏ శ్రీవల్లి, ఎందుకలా అడుగుతున్నావు? నీకు వీళ్ళని ఎప్పుడైనా చూసావా అని అడిగేసరికి, వదిన నాకు తను మా అమ్మ చిన్నప్పుడు అనాథ శరణాలయంలో వదిలేసేటప్పుడు ఒక ఫోటో ఇచ్చారన్నాను కదా, ఆ ఫోటో ఎవరిదో కాదు, ఇదిగో ఈవిడిదే అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారు జగదాత్రి అండ్ కేదార్. నువ్వేం మాట్లాడుతున్నావు శ్రీవల్లి, నీకు మా అమ్మ ఫోటోనిచ్చిందా అని అడుగుతారు. అవును, ఈ ఫోటోనే ఇచ్చారు, నాకేమీ అర్థం కావటం లేదు అని చూస్తూ ఉంటే, లేదు ఏదో జరుగుతుంది కేదార్, అంటే నువ్వు చిన్నప్పటి నుండి వెతుకుతున్న నీ తోబుట్టువు సిబ్లింగ్ నీ చెల్లెలు శ్రీవల్లినేనా? అందుకే శ్రీవల్లిని ఈ ఇంటికి వారసురాల్ని చేయకుండా వైజయంతి అత్తయ్య గారు పెళ్లికి ముందే అనాథ శరణాలయంలో వదిలి వచ్చేశారా అని ఆలోచనలో పడుతుందన్నమాట జగదాత్రి. అవును దాత్రి, నువ్వు చెప్తుంటే నాకు కూడా అది నిజమే అనిపిస్తుంది. అందుకే ఎలా అయినా శ్రీవల్లిని ఈ ఇంటి నుండి బయటికి పంపించేయాలనే కావాలనే వైజయంతి పిన్ని ఇన్ని ప్లాన్లు వేసింది. తన కన్న కూతుర్ని ఒకలా, వేరే వాళ్ళని ఇంకొకలా చూడ్డం పిన్నికి ఎప్పటి నుండో అలవాటే. అందుకే అందరి ముందు కన్న కూతురని చెప్పినా తన కన్న కూతురు శ్రీవల్లి కాదు కాబట్టి అలా తన్ని టార్చర్ పెట్టింది అని అంటాడు కేదార్. అవును కేదార్, ఇప్పుడు అర్థమైంది వైజయంతి అత్తయ్య గారు ఎందుకు శ్రీవల్లిని అంతలా అంతలా దూరం పెడుతున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా ఈ పెళ్లిని మనం ఆపాలి, లేకపోతే మనం చాలా లాస్ అవుతాం అని చెప్పేసరికి శ్రీవల్లి జీవితం నాశనం అవుతుంది అని చెప్పేసరికి ఇంకా అలా ఆలోచనలో పడతాడనమాట. వెంటనే కేదార్ ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రికి రమ్య కాల్ చేస్తుంది. హలో మేడం, మీరు చెప్పారు కదా బాలరాజు ఇన్ఫర్మేషన్ కావాలని. అవును మేడం, మీరు గెస్ చేసింది కరెక్టే. అతను చాలా అంటే చాలా కల్ప్రిట్ మేడం. పాకెట్ స్నాపింగ్ కానీ, చైన్ స్నాపింగ్ కానీ, పిక్ పాకెటింగ్ కానీ వాడిపై చాలా పెట్టి కేసెస్ ఉన్నాయి. అది మాత్రమే కాదు, వాడు చాలా వరకు మోసాలు చేస్తూ ఉంటాడు. బెట్టింగ్స్ అని వేసి చాలామంది దగ్గర డబ్బులు లాగుతూ ఉంటాడు మేడం అని చెప్పేసరికి ఇప్పుడు వాడు ఎక్కడుంటాడు అనేసరికి, మేడం వాడిప్పుడు ఒక పబ్లో ఉన్నాడు మేడం అని చెప్పేసరికి ఇంకా అలా జగదాత్రి కేదార్ ఇద్దరు బయలుదేరుతారు. బయలుదేరి చూసేసరికి ఆ పబ్లో వెయిటర్గా పనిచేస్తూ ఉంటాడు ఆ బాలరాజు. అదంతా జగదాత్రి వీడియో తీసుకుంటూ ఉంటుంది. సార్ ఇది మాత్రమే కాదు సార్, మీకు ఎలాంటి చెడ్డ పనులు కావాలన్నా, ఇల్లీగల్గా మీకు ఏ పౌడర్ కావాలన్నా నన్ను అడగండి సార్, నేను ఇస్తాను అని చెప్పి ఇంకా అలా కస్టమర్స్ దగ్గర పౌడర్ సప్లై చేస్తూ డబ్బులు కూడా తీసుకుంటూ ఉంటాడనమాట ఆ బాలరాజు. అప్పుడే కరెక్ట్గా బాలరాజు అని పిలవగానే ఎవరు అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ జగదాత్రి కేదార్ ఉంటారు. ఒక్కసారిగా వాళ్ళని చూసి షాక్ అయిపోతారనమాట బాలరాజు.
వీళ్ళేంటి ఇక్కడున్నారు అమ్మో అని చెప్పి పరిగెత్తుకొని పారిపోవాలనుకుంటే గట్టిగా పట్టుకుంటారు. ఏరా నా చెల్లెల్ని ఎంగేజ్మెంట్ చేసుకుంటావా, నువ్వు నువ్వు ఎంగేజ్మెంట్ చేసుకుంటావరా, ఇప్పుడు చూస్తానురా నీకు నా చెల్లెలికి ఎలా ఎంగేజ్మెంట్ అవుతుందో అని చెప్పి గట్టిగా చెప్తాడనమాట కేదార్. ఇంకా చెప్పి అదే యూనిఫామ్తో అందరి ముందుకి బరబర ఈడ్చుకొని పడేస్తాడు. అందరూ చూస్తూ ఉంటారు. ఏమైంది ఏంటిది అని అడుగుతుంది కౌశికి. వదిన ఆ రోజు మేము చెప్తే మీరు నమ్మలేదు కదా వదిన, ఇప్పుడు ఇప్పుడు చూడండి ఏం జరుగుతుందో మీరే చూడండి వదిన. ఇతను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని, ఇతను ఉండేది లండన్ అని చెప్పారు కదా, కానీ ఇప్పుడు చూడండి వీడు ఒక పబ్లో వర్క్ చేస్తున్నాడు, వెయిటర్గా వర్క్ చేస్తున్నాడు. అది నామోషయం కాదు వదిన, కానీ లండన్లో సాఫ్ట్వేర్ అని చెప్పి ఇలా చేయడం తప్ప కాదా అని అడిగేసరికి ఇంకా అలా చూస్తూ ఒక్కసారిగా ఒక్కటి కొడతారనమాట సుధాకర్. ఏరా ఎందుకురా, ఎందుకు ఇలా చేసావు, ఎందుకు నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు, you idiot, చెప్పు అని గట్టిగా అడిగేసరికి ఇంకలా చూస్తూ ఉంటుందన్నమాట వైజయంతి. బాలరాజు కూడా వైజయంతి వైపు చూస్తూ ఉంటాడు. వెంటనే సుధాకర్, రేయ్ చెప్తావా లేకపోతే నా చేతిలో చచ్చిపోతావా అని చెప్పి గట్టిగా అడిగేసరికి, సార్ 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 వద్దు సార్, నన్ను చంపొద్దు సార్, చెప్పేస్తాను సార్ చెప్పేస్తాను, నన్ను నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది ఎవరో కాదు, అదిగో వైజయంతి గారే. నేను పని పాట లేకుండా రోడ్డుపై తిరుగుతుంటే నన్ను తీసుకొచ్చి ఇంతటి వాణ్ణి చేశారు. ఆవిడ కోటు సూటు ఇప్పించారు. ఇప్పించిన తర్వాత నన్ను పెళ్లి కొడుకుగా నటించమన్నారు. ఒక అమ్మాయి వస్తుంది హ్యాపీగా, అంతకంటే ఏం కావాలనుకున్నాను సార్, అంతే సార్ అని చెప్పేసరికి ఒక్కసారిగా సుధాకర్ కోపంగా వైజయంతి వైపు చూస్తాడు. ఎందుకు ఎందుకు నీకు తనంటే ఇంత కక్ష, చెప్పు చెప్పు వైజయంతి. నువ్వు నీ కన్న బిడ్డల్ని ఒకలా వేరే వాళ్ళని ఒకలా చూస్తున్నావంటే అది ఒక కన్న తల్లి ప్రేమ అని అనుకోవచ్చు, కానీ నువ్వు అలా చేయటం లేదు కదా, ఇంకా ఇంకా దారుణంగా చేస్తున్నావు కదా. నీ కన్న కూతురే అయినా సరే ఎందుకు నువ్వు శ్రీవల్లి విషయంలో ఇంత నెగ్లెక్ట్గా ఉంటున్నావు? శ్రీవల్లి జీవితాన్ని ఎందుకు నాశనం చెయ్యాలనుకుంటున్నావు? నాకు ఆ నిజం తెలియాలి, తెలిసి తీరాలి అని గట్టిగా అడుగుతాడు సుధాకర్. నేను చెప్తాను మావయ్య గారు, ఎందుకంటే శ్రీవల్లి మీ కన్న కూతురు కాబట్టి, శ్రీవల్లి స్వయానా కేదార్ చెల్లెలు కాబట్టి అని చెప్పడంతో ఒక్కసారిగా వైజయంతి షాక్లో ఉండిపోతుంది. వైజయంతి షాక్లో ఉంటుంది, సుధాకర్ వాళ్ళు కూడా షాక్లో ఉండిపోతారు. తను చెప్పేది నిజమేనా, నిజంగా తను నా కూతురా అని అనేసరికి చెప్తావా చస్తావా అని అడిగితే చెప్తాను బో చెప్తాను, అవును జగదాత్రి కేదార్లు చెప్పింది నిజమే, తను నీ కన్న కూతురే, ఎక్కడ మళ్ళీ నువ్వు తన వైపు వెళ్ళిపోతావోనని నిజం తెలిస్తే ఎక్కడ ఎక్కడ మళ్ళీ నన్ను దూరం పెడతావో, మా వాళ్ళందరినీ ఇలా చేస్తావో, యువరాజుకి ఎక్కడ వారసత్వం ఇవ్వకుండా ఈ కేదార్ శ్రీవల్లికే ఆస్తంతా జరిగేలా చేస్తావని ఇలా చేశాం బో అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంకలా చెంప మీద కొడతారనమాట. వెంటనే కొట్టి చూస్తూ ఉంటారు. ఛీ, నువ్వసలు మనిషివే కాదు, నిన్ను ఖచ్చితంగా చంపేయాల్సిందే, చిచ్చి అని చెప్పి మనసులో అనుకుంటూ, అయినా నీలాంటి దానికి ఈ ఇంట్లో స్థానం లేదు, కానీ ఒక్కటి మాత్రం నిజం, నిన్ను ఖచ్చితంగా ఈ ఇంట్లోనే ఉంచుతాను. శ్రీవల్లికి కేదార్కి నిన్ను నిన్ను బానిసలా చేస్తాను. ఇప్పటి నుండి నువ్వు ఇంట్లో పని మనిషితో సమానం. చిన్న పిల్లని అనాథ శరణాలయంలో వదిలేసి తన్ని అంతలా అంతలా చేస్తావా, ఛీ అని ఇంకా అలా వై ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. సుధాకర్ శ్రీవల్లి దగ్గరికి వచ్చి, అమ్మ శ్రీవల్లి, ఆ వైజయంతి చేసిన తప్పుకి నేను సారీ చెప్తున్నాను. వైజయంతి నిన్ను చిన్నప్పుడే అనాథ శరణాలయంలో వదిలేసింది. నిజంగా ఈ విషయం నాకు తెలీదు, తెలుసుంటే అని అనేసరికి ఇంకా వెంటనే అక్కడికి కేదార్ వస్తాడు. కేదార్ వైపు చూసి మొహం చెల్లదు సుధాకర్కి. వెళ్ళిపోవాలనుకుంటుంటే, నాన్న ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు. ఇంకా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారనమాట. అలా సుధాకర్, నాన్న నాకు అర్థమైంది, మీరు ఎందుకు బాధపడుతున్నారో, ఏ విషయంలో బాధపడుతున్నారో నాకు అర్థమైంది. మీకింతటి బాధని కలిగించింది ఎవరో కాదు, మన అనుకున్న వాళ్ళే. ఆ విషయం మీకు త్వరలోనే తెలుస్తుంది. నాకు అర్థమైంది, మీరు శ్రీవల్లిపై చూపించిన ప్రేమని నాపై చూపించడానికి మీకు మీ ఇల్లే అడ్డొస్తుంది, మీ కుటుంబంతోనే మీకు యుద్ధం జరుగుతుంది. ఎక్కడ నన్ను శ్రీవల్లిని మీ కన్న పిల్లలు అని ఒప్పుకుంటే సొసైటీలో మీ పరువు ఎక్కడ పోతుందోనని, ఎక్కడ సొసైటీలో ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటూ ఉంటే అది తట్టుకోలేరేమోనని మీరు బాధపడుతున్నారు అంతే కదా. నాకు అర్థమైంది నాన్న, ఒక్కటి మాత్రం నిజం, ఈ సమాజం గుర్తించినా గుర్తించకపోయినా మీరు మమ్మల్ని కన్న పిల్లలుగా గుర్తిస్తే అదే మాకు చాలు అనేసరికి సుధాకర్ అలా ఇంకా కేదార్ శ్రీవల్లిని హక్ చేసుకుంటారు. రే కేదార్, ఇంకా ఇంకా నన్ను సిగ్గుతో తలంచుకునేలా చేయొద్దురా. నాకు నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరు నా పిల్లలని, సుహాసినికి పుట్టిన ఆని ముత్యాలని నేను ఒప్పుకుంటున్నాను. ఖచ్చితంగా మంచి సమయం చూసుకుని కమలాకర్ కోమాలోండి బయటికి వచ్చిన తర్వాత నిన్ను వారసుడిగా ప్రకటించే బాధ్యత నాది, నేను తీసుకుంటాను అని సుధాకర్ కేదార్ అండ్ శ్రీవల్లికి మాటిస్తారు. అదంతా దూరం నుండి చూస్తూ వైజయంతి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. నేనేదైతే జరగకూడదనుకున్నానో అదే జరుగుతుంది, అలా జరగకూడదు. ఖచ్చితంగా ఆ కేదార్ ఎలా అయినా జైలుకు వెళ్ళాలి, వాడిని హంతకుడని నిరూపించాలి. లేకపోతే కమలాకర్ మరిది కోమాలోండి బయటకు వచ్చాక ఖచ్చితంగా వీళ్ళని వారసుడిగా ప్రకటిస్తాడు. అలా జరగకూడదు అని ఇంకా వెంటనే అలా కమలాకర్ దగ్గరికి వెళ్తుందనమాట.
వైజయంతి వెళ్ళి, మరిది నేను నిన్ను చంపాలనుకోలా, కానీ ఈ కేదారి ఇంటి వారసులు అవ్వకుండా ఉండాలంటే నువ్వు పైకి పోవాలి, అప్పుడు వాడిపైనే మొత్తం నేరం పడుతుంది కాబట్టి నువ్వు పైకి పోయినందుకు న్యాయం జరుగుతుంది, సరేనా అని ఆక్సిజన్ మాస్క్ని అలా తీసేయాలి అని వస్తూ ఉంటే ఒక్కసారిగా కౌశికి వైజయంతి చెయ్యి అడ్డుకుంటుంది. పిన్ని ఏం చేస్తున్నారు పిన్ని మీరు అని అడిగేసరికి షాక్లో ఉండిపోతుంది. పిన్ని ఈ విషయాన్ని బాబాయ్తో చెప్పడం నాకు నిమిషంలో పని, కానీ నేను చెప్పను, ఎందుకంటే మీ గురించి మీరు తెలుసుకోవాలి కదా పిన్ని. అయినా బాబాయిని చంపాలని ఇంతలా ప్రయత్నిస్తున్నారా అంటే కావాలనే జగదాత్రి కేదార్లని ఇరికించాలని, కేదార్ని ఇంట్లో ఉండి బయటికి గెంటేసేలా చేయాలనే మీరు ఇదంతా చేశారా చేశారా ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నారు పిన్ని అని చాలా అంటే చాలా బాధపడుతూ అడుగుతుంది కౌశికి. అమ్మి కౌశికి, నీకు నేను ఎంత క్షమాపణ చెప్పినా తక్కువే, ఒక్క మాటకు నువ్వు చెప్పొద్దమ్మి. ఈ విషయం గనక నాకు బోకి తెలిస్తే నన్ను బయటికి గెంటేస్తాడు, కాబట్టి చెప్పొద్దు అని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇదే ఆఖరిసారి వార్నింగ్ పిన్ని, ఇంకొక్కసారి మీరు ఇలా చేశారు అంటే మాత్రం నేను ఖచ్చితంగా ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళందరి ముందు బయట పెడతాను అని వాళ్ళ సొంత పిన్ని కాబట్టి, చిన్నప్పటి చూస్తుంది కాబట్టి ఆఖరిసారిగా క్షమిస్తుంది కౌశికి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.